కర్నూలు జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న కాలేజీల గుర్తింపు రద్దు చేయాలని డివైఎఫ్ఐ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. గురువారం డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా, ఉపాధ్యక్షులు హుసేన్ భాష మాట్లాడుతూ బీఈడీ చదువును దూర విద్య చదువు లాగా కర్నూలులో ఉన్న బీఈడీ కాలేజీలు చేస్తున్నాయని అన్నారు. కాలేజీలలో ఎటువంటి తరగతులు నిర్వహించకుండా నేరుగా సెమిస్టర్ ఎగ్జామ్లు రాయిస్తున్నారన్నారు.
బీఈడీ కాలేజీ ఒక మాఫియాగా మారిన పరిస్థితి మనం ఈరోజు చూసి చూడొచ్చు. ఎందుకంటే డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి అడ్మిషన్ అనే విధంగా ఈ సంవత్సరం చేయడం జరిగింది. ఈ ఈ రకమైన చేస్తుంటే కూడా రాయలసీమ యూనివర్సిటీ అధికారులు మాత్రం పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే లక్ష రూపాయలు, ఎనభై వేలు, లక్షన్నర కూడా సీట్లు అమ్ముకున్న పరిస్థితి. అది కూడా కర్నూలు జిల్లా ఉన్న విద్యార్థులు కాదు, వేరే రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులకు ఆ రకంగా అమ్ముకున్న పరిస్థితి. అంటే రెగ్యులర్ క్లాసెస్ రారు, డైరెక్ట్ ఎగ్జామ్స్ వచ్చి రాసే పరిస్థితి ఉంది. అదేవిధంగా మూడో సెమిస్టర్ లో ఉన్న విద్యార్థులకు ప్రాక్టికల్ చేయించాలి, బ్యాక్ టీచింగ్ చేయించాలి. ఆ రకంగా అక్కడ బాగా చేస్తేనే వాళ్ళకు ఆ రకం థర్డ్ సెమిస్టర్ అలౌ చేయాలి. కానీ ఆ రకంగా ఏది బ్యాక్ టీచింగ్ చేయించకుండా, ప్రాక్టికల్ చేయించకుండా డైరెక్ట్ థియరీ ఎగ్జామ్స్ అలౌ చేసిన పరిస్థితి. అంటే ఇది బీఈడీ అనేది ఒక టీచర్ వృత్తి కోర్సు. ఆ టీచర్లు విద్యార్థులు తీర్చి తీర్చిదిద్దుతారు. అలాంటి బీఈడీ కోర్సుని ఈరోజు మాఫియాగా చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి రాయలసీమ యూనివర్సిటీ అధికారులు ఇలాంటి కాలేజీల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఒకే భవనంలో రెండు మూడు కాలేజీలు కూడా నడిపే పరిస్థితి ఉంది. కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, క్లాసులు రన్ చేయట్లేదు, స్టాఫ్ లేదు. కాబట్టి ఎవరైతే ఇలా అక్రమంగా లేదంటే మాఫియా కేంద్రంగా రన్ చేస్తున్న బీఈడీ కాలేజీ పైన రాయలసీమ యూనివర్సిటీ అధికారులు దృష్టి సారించాలి. అలాంటి కాలేజీ పైన చర్యలు తీసుకోవాలని కూడా డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నా పేరు అబ్దుల్లా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.